నమస్తే అన్న.
హాయ్.
హాయ్, ఎలా ఉన్నారు?
సూపర్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది ఏపీలో?
సూపర్ ఉంది.
సూపర్.
I love you Pawan.
అంతే ఒకటే మాటలో చెప్పేశారు.
నేను పోయాను కదా పిఠాపురము.
ఆ,
అసలు పిఠాపురం అంటే పిట్టకు కూడా తెలియదు.
ఆ,
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం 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 అంటుందంటే పవన్ కళ్యాణ్ గారి దయా భిక్ష.
ఉమ్, ఉమ్, ఓకే, ఎలా ఉంది ఆయన పరిపాలన మొత్తం?
పుణ్యం చేసుకుంది. ఏ జన్మల పిఠాపురం వాళ్ళు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆయన చేస్తాడా చేయడా ఏందనేది విషయం పక్కకు పెడితే
ఉమ్, ఉమ్, ఉమ్,
పిఠాపురం పట్టి పిట్టకు కూడా తెలియని విషయము యావత్ ప్రపంచానికి గుర్తు చేశాడు.
ఉమ్, ఉమ్, ఓకే. సినిమాలు రాబోతున్నాయి.
కాకపోతే ఏంటంటే భయ్యా, అన్ని అధికారాలు డిప్యూటీ సీఎం కాడ ఉండవు, విన్నావా?
ఉమ్, ఓకే. ఉమ్,
అందు గురించి సీఎం కావాలని చెప్పేసి మా సినిమా వాళ్ళ తరపున కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. ఓకే,
ఎందుకంటే నేను ఒక సినిమా యాక్టర్, తను ఒక సినిమా యాక్టర్, నేను పొలిటికల్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపను.
ఓకే, మీ అభిమానిగా అడుగుతున్నాను. ఉమ్, ఉమ్,
కాకపోతే మా
ఉమ్,
సినిమా వాడు ఒకడు ఎదుగుతున్నాడు అంటే మేము సపోర్ట్ చేస్తాం.
ఓకే.
ఆ అభిమానంతో, ఆ ప్రేమతోటి, ఆ లవ్ తోటే పిఠాపురం పోయి ఒక రూపాయి భోజనం తినకుండా నీళ్ళు తాగకుండా ఆయన డబ్బులతోటి, వాళ్ళ వాళ్ళ పార్టీ డబ్బులతోటి కానీ
ఉమ్, ఉమ్, ఉమ్,
మన సొంత డబ్బులు పెట్టేసుకొని,
ఉమ్, ఉమ్,
మన డబ్బులు మనం పెట్టుకొని భోజనం, నీళ్ళు మొత్తం ఛార్జీలు అన్నీ పెట్టేసుకొని ఫ్రీగా ప్రచారం చేసు నా కష్టానికి ఫలితం దక్కిందా అని చెప్పేసి వాళ్ళ అన్న చిరంజీవి కంటే,
ఉమ్, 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 ఓకే.
వాళ్ళ భార్య కంటే, వాళ్ళ పిల్లల కంటే, పిఠాపురం వాళ్ళ కంటే నేనే సంతోషంగా ఉన్నా.
ఉమ్,
ఎందుకంటే నేను పోయి ప్రచారం చేసినందుకు గెలిచింది.
ఉమ్, ఉమ్.
ఒకవేళ నేను పోతే గెలవపోనేమో అనే థాట్లో కూడా వెళ్ళిపోయింది నా బుర్ర.
ఓ, మీ ఓ okay ఓకే
సంతోషంగా ఉంది భయ్యా, చాలా సంతోషం, మామూలు సంతోషం కాదు.
okay, right.
వాళ్ళందరికంటే ఇప్పుడు వాళ్ళన్న చిరంజీవి గారు అన్నా కానీ ఇక్కడ ఉండి మా తమ్మునికి సపోర్ట్ చేయండి, మంచి వ్యక్తి అని చెప్పాడు. నేను చెప్పడం కాదు, చేసిన.
Okay, right. సినిమాలు కొంచెం తక్కువ వస్తున్నాయి. ఓజీ, హరిహర మిల్ల కూడా ఉంది సినిమా, సాంగ్ సినిమాలు ఉన్నాయి రెండు. సో ఎలా అనిపిస్తుంది మరి? రెండు సినిమాలు ఉన్నాయి, తర్వాత చేయరంటున్నారు, మళ్ళీ అనిపిస్తుంది?
చేయాలి భయ్యా, చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళంతా దొంగిలించి పంచిపెడతారు.
ఉమ్, ఉమ్,
ప్రజల కాడనే దోసుకొని ఇండైరెక్ట్గా ఇట్లా దెంకొని ఇట్లా ఇస్తారు అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఓకే.
పవన్ కళ్యాణ్ గారు మాత్రం సినిమాలకు వచ్చిన డబ్బులు
ఉమ్, ఉమ్,
ఖర్చు పెడుతున్నాడు, అందుగురించి చేయాలి.
ఓకే. ఓకే, ఈ సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారా? ఓజీ సినిమా కోసం కానీ వీటి సినిమా కోసం?
హరిహర వీరమల్లు కోసం వెయిటింగ్ చేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఆ సినిమాలో నేనున్నా, ఒక ఖైదీ క్యారెక్టర్ చేసిన, మామూలుగా లేదు లుక్.
ఓ ఓకే. ఉమ్, ఉమ్,
కరాటే ఫైట్ మొత్తం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారా మరి ఆ టైంలో?
పవన్ కళ్యాణ్ గారు
స్పెండ్ చేశారా పవన్ కళ్యాణ్ గారితో మీరు?
మాట్లాడతారు.
ఆ.
ఆయన కాడున్న గుణం ఏంటంటే
ఏమని పిలుస్తారు? ఉమ్,
ఆయన ఏది తింటే అది పెట్టిస్తాడు అబ్బా.
ఉమ్,
ఆయన ఏది తింటే అది అంతే.
ఉమ్. ఓకే
ఆయన చికెన్ తింటే చికెన్, మటన్ తింటే మటన్, ఫిష్ తింటే ఫిష్, ఏ ఆయన పండ్లు తింటే పండ్లు, ఏ తింటే అందరికి ఆర్టిస్టులు అందరికీ.
okay okay. ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసిన, మిగతా సినిమాల గురించి నాకైతే తెలియదు, నేను చేసిన సినిమాకైతే నాకు మంచిగా అనిపించింది. ఆ విశ్వాసంతో ఇంత మంచి వ్యక్తి యావత్తు ఉమ్మడి ఉన్నప్పుడు ఉపయోగం.
ఉమ్,
ఇంకా మా తెలంగాణ కూడా అదృష్టం వస్తుండే, ఇప్పుడు ఆ అదృష్టాన్ని మేము కోల్పోయినాం.
ఉమ్. Okay, thank you.
<laughs> అది.
హాయ్ అన్న.
ఆయన
ఆ ఏపీ కూటమి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది? 8 నెలలు అవుతుంది వచ్చేసి. సో డెవలప్మెంట్ ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, బాగా గొప్పగా ఉంది డెవలప్మెంట్.
ఓకే. ఈ మధ్య వైసీపీ నాయకులు ఎక్కువగా అరెస్ట్ అవుతున్నారు, రివెంజ్ అండ్ ప్లాన్ అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
వైసీపీ నాయకులు అంటే మిగతా వాళ్ళని అరెస్ట్, నిన్ను నన్ను అరెస్ట్ చేస్తారా ఏంది?
ఆ,
వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తారు.
ఎందుకు?
ఎందుకు?
ఉమ్,
వాళ్ళు ఆ 5 సంవత్సరాల పరిపాలన 2019 నుంచి 2024 వరకు వాళ్ళు ఉన్న అది 5 సంవత్సరాల పరిపాలనలో మంత్రులని, ముఖ్యమంత్రులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, నాయకులని, ఎంపీపీలని, మండల నాయకులని ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ద్రౌడీయిజం, గూండాయిజం, దుమ్మీలు, దోపిడీలు, కబ్జాలు, గూండాకోరు, ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ అన్ని విధాలా చేసి ఆడబిడ్డల మాన శీలాలతో సహా వీళ్ళు ఎంచినటువంటి దుర్మార్గులు కాబట్టి తప్పకుండా వాళ్ళే అరెస్ట్ అవుతారు.
ఉమ్, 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 ఉమ్.
లేకపోతే నువ్వు నేను అరెస్ట్ అవుతామైంది చెప్పండి.
ఓకే. రైట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15 సంవత్సరం కలిసి ఉండే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కూడా జరిగింది. సో దాని మీద మీ స్పందన?
100% కలిసి ఉండొచ్చు, అంతకంటే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. కూటమి ప్రభుత్వం కలిసి ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పుడు కలిసి ఉండదు అని నేను చెప్పలేను కదా.
ఉమ్. మీ అభిప్రాయం ఏంటని అడిగా.
నా 100% కలిసి ఉండాలనే నా అభిప్రాయం.
ఓకే.
కలిసి ఇలానే గొప్పగా పరిపాలన చేయాలి.
ఉమ్,
ప్రతి ఒక్క అన్ని కుల వర్ణాల వర్గాల వాళ్ళకు కూడా ఈ యొక్క ఐకమత్యంతో ప్రజలకు అన్ని న్యాయం చేకూరే విధంగా, అన్ని పథకాలు చేకూరే విధంగా, న్యాయం చేసే విధంగా వీళ్ళిద్దరు కృష్ణార్జున్ లెక్కనే ఈ పరిపాలన సాగిస్తే నిజంగా ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కళ్ళు కూడా మా తెలుగు రాష్ట్రాల మీద పడతా ఉన్నాయి.
ఉమ్. ఓకే. మొన్న జరిగిన అంటే అసెంబ్లీకి వచ్చారు జగన్ గారు, ప్రతిపక్షం కావాలని వచ్చారు. సో మళ్ళీ ఎమ్మని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
నేను ఒక విషయం చెప్తాను, అది నాకు పెద్ద నవ్వు వస్తుంది.
అంటే ప్రతిపక్షం ఇవ్వాలా వద్దా?
ఇది కంపల్సరీ మీరు రికార్డింగ్ చేసి పంపాల్సిందే.
ఎందుకు? ఖచ్చితంగా.
ప్రతిపక్షం అనేది ప్రజలు నిర్ణయించి ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇంకా నాకు ప్రతిపక్షం కావాలి, నాకు ప్రతిపక్షం కావాలి సంకలు గుద్దుకుంటే ఏమొస్తుంది?
అంటే ప్రజల తరపునే కదా మాట్లాడండి.
ఏం మాట్లాడతాను?
ఏం
ప్రజల పక్షాన ఆయనకు ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా chandrababu నాయుడు గారు రోడ్డు మీద నిలబడి ఆ pawan kalyan గారు మొత్తం ఒక సీటు కూడా గెలవలే. ఆయన ప్రతిపక్షం కావాలని సంకలు గుద్దుకోలే, రోడ్లు ఎక్కి మైకుల ముందు ఎక్కడ మాట్లాడలే. ఆయన ప్రతిపక్షాన్ని ఎంచుకున్నాడు, ఆయన ఆయన కాపాడుకున్నాడు, ఆయన ఆయన ఎత్తుకున్నాడు, ఆయన ఆయన గుంజుకున్నాడు ప్రతిపక్షాన్ని.
ఓకే.
ఆ గుంజుకోవడం ఎట్లా గుంజుకున్నాడు? ప్రజల్లోకి పోయి యువత గురించి, ఉద్యోగస్తుల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, అన్ని కుల మతాల వర్ణాల వాళ్ళ గురించి నిత్యం నిరంకుశం ఆరాటపడి పోరాటం చేసింది కాబట్టి ప్రతిపక్షం హోదా ప్రజలు ఇచ్చారు ఆయనకు.
ఓకే.
ఇగో ఎవడో ఇస్తేనే కాదు, ఇంకెవడో తీసుకుంటేనే కాదు. ఇక నాకు ప్రతిపక్షం కావాలి సంకలు గుద్దుకుంటా పాలబుడ్డి నోట్లో పెట్టుకుని అసెంబ్లీకి పోతుంటే నీకు ప్రతిపక్షం కావాలని పోతున్నావు. ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజల కోసం నిలబడాలని నువ్వు పోలా. నీకు ఎంతసేపు హోదా కావాలి. ఏడ ఉన్నా ప్రజలు ఏమైపోయినా, రాష్ట్రం నాశనం అయిపోయినా నీకు ప్రతిపక్షం కావాలి, పదవులు కావాలి. నీ ఆలోచన భావం అంతా కూడా అంతే. మీ నాయన చచ్చిపోయిన రోజు కూడా నువ్వు ఎల్బీ స్టేడియానికి శవం పోతా ఉంటే, మీ నాయనని తీసుకుపోతా ఉంటే, డెడ్ బాడీని తీసుకుపోతా ఉంటే, యాత్ర జరుగుతూ ఉంటే అందరు ఎమ్మెల్యేలతో సంతకం పెట్టించుకున్న దుర్మార్గుడు నువ్వు. నువ్వు పదవి గురించి నీ వ్యామోహం అంతా పదవి వ్యామోహమే.
Okay.
అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యామోహం అంతా పదవి వ్యామోహం. అది అందరికీ జగమెరిగిన సత్యం, ఉభయ రాష్ట్రాలలో తెలుసు పదవి మనిషి అని.
Okay. Okay. Deputy CM పరిపాలన ఎలా ఉంది పరిపాలన?
డిప్యూటీ సీఎం ఇప్పుడే చెప్తే కృష్ణార్జున తెలుసా మీకు? ఇంకా నేను కొత్తగా చెప్పేది, కృష్ణుడు ఏ విధంగా ఉంటాడో కృష్ణార్జునులకి ఇద్దరు కలిసి పనిచేస్తూ ఉన్నారు.
ఓకే.
ఆయన chandrababu నాయుడు గారు ఒక పక్క మీటింగ్ పెట్టి కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉంటే, ఈయన ఇంకో పక్క మీటింగ్ పెట్టి ఇంకో పథకాలు అమలు చేస్తా, ఇద్దరు కూడా కలిసి ప్రజల పక్షాన అన్ని పథకాలు, ఈ సూపర్ సిక్సే కాదు, ఈ సూపర్ సిక్స్ లాంటి 4 సూపర్ సిక్స్ను కూడా అమలు అయ్యే విధంగా లేని పథకాలను కూడా అమలు చేస్తా ప్రజలకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉన్నారు.
అంటే అన్ని డెవలప్ అంటే సూపర్ సిక్స్ అనేవి అమలు కాలేదు, ఒకటే పథకం అమలైంది. ఫ్రీ బస్ కానీ 3 గ్యాస్ బండ్లు కానీ ఇవేం అమలు అంటున్నారు.
ఇంకా అన్న సన్నాసి ఎవడో దద్దమ్మ ఎవడో నాకు తెలియదు, కానీ వాడు ఆంధ్రప్రదేశ్లో లేనట్టున్నాడు, ఏ బీహార్లోనూ ఏ తిహార్లోనూ ఉన్నట్టు.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళే అన్నారు.
ఆంధ్ర అదే అంటున్నా, వాడు అమరావతిలో వీడు ఆంధ్రప్రదేశ్లో లేడోడు, ఏ తిహారో బీహార్లోనో ఎన్నో అక్కడ ఎన్నో పోయి ఏదో గంజాయి బుంజాయి అమ్ముకుంటున్నట్టున్నాడు.
ఓకే.
వాడు ఆంధ్రప్రదేశ్లో ఉంటే సూపర్ సిక్స్లో ఉన్న 3 గ్యాస్ సిలిండర్లు అక్కచెల్లెమ్మలకు ఇచ్చినటువంటి పరిస్థితి, మద్యపానంలో ఉన్న మద్యపానం ఏదైతే వీళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రభుత్వంలో అమ్ముకు తిన్నాడో, దోసుకు తిన్నాడో, అది ఇప్పుడు ప్రజల చెంతకు చేరింది. అన్ని బాండ్లు దొరుకుతున్నాయి. ఈ బూమ్ బూమ్ జూమ్ జూమ్ లేనందుకు వాళ్ళకి బాధ అనిపిస్తున్నట్టుంది.
ఓకే.
అదేవిధంగా కళ్ళు గీత కార్మికులు 10% రిజర్వేషన్ కల్పించారు. ఆ రిజర్వేషన్ కూడా ఇచ్చినటువంటిది పరిస్థితి వీళ్లకు కడుపు అంటే కోర్టులో కేసు వేసినటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు.
ఫ్రీ బస్
వాళ్ళు ఫ్రీ బస్ వస్తుంది కదా ఉగాదికి, బరాబర్ ఉగాది కల్లా ఫ్రీ బస్ ఇస్తా ఉన్నారు.
ఉగాదికి. ఓకే.
ఇంకా మీకు చెప్పడం మర్చిపోయినా, మా నియోజకవర్గం వ్యక్తి, మా గౌరవ నాయకుడు, రాయచోటి నియోజకవర్గం Annamayya జిల్లాలో మా గౌరవ నాయకుడు, మా ఎమ్మెల్యే వర్యులు, ఆయన ఇవాళ రవాణా మంత్రిగా ఉన్నారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
ఎక్కడ మీ నియోజకవర్గం. Okay okay
ఆయన సమక్షాన తెలంగాణలో ఫ్రీ బస్ ఇచ్చిన దాని విషయంలో కూడా ఎంక్వైరీ జరిగింది. అదేవిధంగా కమిటీ ఒకటి వేసుకుని వాళ్ళు మంత్రులు ఇక్కడికి వచ్చి విచారణ చేయడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో ఫ్రీ బస్ ఇచ్చారు కాబట్టి కర్ణాటకలో కూడా ఆనాడు ఆ ముఖ్యమంత్రి దగ్గర పోయి వాళ్ళను కూడా మొత్తం అంతా కూడా అన్ని విధాలా చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు ఉగాది రోజున కంపల్సరీ అక్క చెల్లెమ్మలందరూ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు అనేది మా ఆలోచన, మా ప్రభుత్వం ఆలోచన. కానీ ఆ గతంలో ఉన్న ప్రభుత్వం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఛార్జీలు పెంచేయడం, డీజిల్ రేట్లు పెంచేయడం, అన్నీ పెంచేసింది.
okay okay thank you.
అది దీనికి దానికి పరిపాలన వ్యత్యాసం ఏంటంటే ఇది.
Okay, thank you.
Thank you, ధన్యవాదాలు.
Hi bro, ఇప్పుడు ఏపీలో <clears throat> కూటమి ప్రభుత్వం వచ్చింది, 8 months అంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
Hi bro.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఇది చెప్పి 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 రొటీన్ అనిపిస్తుందేమో బ్రో అందరికీ.
ఉమ్,
ఏంటంటే ప్రతి గవర్నమెంట్ వస్తూనే చాలా ప్రీ ప్లాన్డ్గా ఏదో చేయాలనే ప్లాన్తోనే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది ఎవరైనా.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళని జనాలు నమ్మారు కాబట్టి ఓట్లు వేస్తారు.
ఉమ్,
వచ్చిన 1 ఇయర్లోనే ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటే వచ్చిన 1 ఇయర్కి లాస్ట్ 5 ఇయర్స్లో ఏం జరిగింది, ఏం మార్పు జరగాలి, ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని అప్పులు చేశారు, ఇంకెంత పెండింగ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఇలా చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
ఉమ్, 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 ఓకే.
అవన్నీ మీ ఇంట్లో లెక్కలు తేల్చడానికి నెలలు పడుతుంది, రాష్ట్రం అంతా తేల్చాలంటే సమ్ టైం పడుతుంది.
ఉమ్, ఓకే.
ప్రతిదీ క్యాలిక్యులేట్ చేస్తారు.
ఓకే.
ఇంకొకటి రోడ్లు వేశారు, కొన్ని కొన్ని పథకాలు అమలు చేయలేదు చేయలేదు అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా రాష్ట్రాల్లో ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎలాంటి సమస్యలు వచ్చాయి చాలామంది. ఇప్పుడు అంతెందుకు మన తెలంగాణలో చూసుకుంటే ఒక బస్సు దాని పర్మిట్ కన్నా ఎక్కువ మంది ఎక్కడం వల్ల చాలా ఇష్యూస్ అవుతున్నాయి.
ఉమ్, అవును అవును.
చాలామంది గొడవ పడుతున్నారు బస్సుల్లో, కండక్టర్లు డ్రైవర్లకు కూడా లెక్క లేకుండా పోయింది.
ఉమ్, ఓకే.
సో ఇవన్నీ వాళ్ళు లిమిటెడ్గా ఒక ప్రాపర్ ప్లానింగ్తో తీసుకురావాలి కాబట్టి కొంచెం టైం తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎవరైతే ప్రతిపక్షం ఎక్కడ ఉంది, ఆపోజిట్ పార్టీస్ ఉంటాయో వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే మేం చేసిందే మంచి అని జనాలకి ఇదేంటి ప్రమోట్ చేసుకోవాలి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. ప్రతిపక్షం వచ్చింది కూడా ఒక డైలాగు, ఒక క్వశ్చన్. అంటే I mean ఎలా అంటే మన అసెంబ్లీకి జగన్ గారు వచ్చారు, 11 నిమిషాలు ఉన్నారు, ప్రతిపక్షం కోసం అడిగారు, వెళ్ళారు. సో మీ అభిప్రాయం ఏంటి?
11 సీట్లు వచ్చేయాలి, 11 గంటలకు వచ్చి 11 సెకండ్లకు వెళ్ళిపోయారంట.
ఆ,
ఇది కూర్చుంది కూడా 11వ బ్లాక్లోనే, అది మరీ కావాలని ఇచ్చినట్టున్నారేమో తెలీదు.
అవును. ఓకే.
బట్ ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షం అనేది నిజంగానే జనాలు ఇవ్వాలి.
ఉమ్,
లాస్ట్ టైం chandrababu గారిని ఎలా ఆడుకున్నారు వీళ్ళు, మొత్తం ఎమ్మెల్యేలంతా రాకపోయినా ఆయన ఒక్కడే వచ్చి కూర్చున్నాడు.
ఉమ్,
చాలాసార్లు chandrababu నాయుడు గారు ఒక్కడే కూర్చున్నారు.
ఉమ్, ఓకే.
మరి ఇప్పుడు జగన్ గారు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు?
ఉమ్,
ఇప్పుడు మొన్న కూడా వచ్చింది దేనికో తెలుసా, 60 రోజుల పాటు జరిగే ఆ సభల్లో ఒక్క రోజు కూడా రాకపోతే సభ్యత్వం రద్దయిద్దని భయంతో పిలుచుకొచ్చారు.
ఉమ్, ఓకే.
అంతే తప్ప వాళ్ళేదో జనాలకి సరే మీకు ప్రతిపక్షం కావాలి అంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు ప్రతిపక్షం కోసం?
హ్మ్. హ్మ్.
లేని రూమర్లు క్రియేట్ చేసి ఎక్కడో ప్రతి చోట తప్పు జరుగుద్ది అన్న, ఏ గవర్నమెంట్ అయినా ఏ ఇదైనా.
హ్మ్.
అంతెందుకని మనం చిన్న జీవితం మంది, మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం, అలాంటిది ఇన్ని కోట్ల మంది జీవితాన్ని సరిచేసే వాళ్ళకి ఎన్ని తప్పులు చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పులు జరుగుతాయి, కానీ ఆ తప్పు వల్ల ఎక్కువ నష్టపోకుండా కాపాడుకోవాలి ఎవరైనా.
హ్మ్. ఓకే.
సో దీన్ని వాళ్ళు అన్ని మనసులో పెట్టుకొని చేస్తున్నారు. ఇప్పుడు జగన్ గారే అంత జనాల పక్షాన ఉంటే అసెంబ్లీలోకి వచ్చి కూర్చొని గొడవ చేయమనండి.
హ్మ్. హ్మ్.
వచ్చారు, స్పీకర్ గారికి అట్లీస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలని తెలియదా?
హ్మ్.
గవర్నర్ గారు వచ్చి మాట్లాడుతున్న మధ్యలో వెళ్ళిపోయి మాకు ఇదేంటి ప్రతిపక్షం కావాలి కావాలంటే ఎందుకు ఇస్తారు?
ప్రతిపక్షం కావాలి. హ్మ్.
రీసెంట్గా రోజా గారు కానీ ఇలా చాలా చాలా అంటే వాళ్ళు నాయకులే గెలిచారు, జనాలు కొంచెం చేశారు ఎప్పుడో.
హ్మ్.
ఇప్పుడు ఆ చేయడం మర్చిపోయారు చాలామంది.
ఓకే.
చాలా ఎలా చెప్పాలంటే ఎక్కడెక్కడో జరిగిన వాటిని ఎగ్జాంపుల్గా చెప్తున్నారు చాలామంది.
హ్మ్.
ఏంటి అండమాన్లో జరిగింది, లేకుంటే ఢిల్లీలో జరిగింది, ఇలా చాలా ఎగ్జాంపుల్ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఢిల్లీలో 0% అప్పులు ఇచ్చారు, మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇలాంటి ఎగ్జాంపుల్ తీసుకోవాలి కదా మీరు.
హ్మ్.
ఇలాంటివి తీసుకోరు, పనికి మాలాంటివే తీసుకుంటారు చాలామంది.
ఓకే.
ఏం చేస్తాం, ఇప్పుడు ఎమ్మెల్యే సీట్ పోయింది, లోకల్లో కూడా పవర్ పోయింది, సో మళ్ళీ రీఎంట్రీ టీవీ షోలకి.
హ్మ్.
మీరు చూస్తే ఇక్కడ నుంచి రెగ్యులర్గా టీవీ షోలో కనిపించేస్తారు రోజా గారు కూడా.
ఓకే. అవును.
సేమ్ అంతే అన్న. ఎగ్జాక్ట్గా పోసాని గారు అరెస్ట్ అయ్యారు.
హ్మ్. అవును.
ఆయన ఎగ్జాక్ట్ నిన్న రివీల్ మా ఊర్లోనే ఉన్నారు ప్రజెంట్.
హ్మ్.
ఎగ్జాక్ట్ కడప రాజంపేట సబ్ జైల్లో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు రిమ్స్కి తీసుకెళ్లారు ఆయన్ని, కడప రిమ్స్కి.
ఓకే.
అసలు ఎగ్జాక్ట్గా ఏంటంటే స్క్రిప్ట్ ఇచ్చారు.
ఓకే.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనే ఒక పెద్ద మనిషి, వైసీపీలో హోదా ఉన్న పెద్ద మనిషి నాకు స్క్రిప్ట్ పంపిస్తే నేను దాన్ని చదివాను, అంతే తప్ప ఎవరి మీద నాకు ఎలాంటి ఈర్ష్య లేదు, వాళ్ళ పర్మిషన్తోనే నేను ఇక్కడ మీటింగులు పెట్టాను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న మార్నింగ్ 5 వరకు జరిగింది విచారణ ఇక్కడ మా ఓబులవారిపల్లి పిఎస్లో.
ఓకే. ఓకే.
మార్నింగ్ వరకు జరిగితే దాంట్లో ఆ స్టేట్మెంట్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు దీన్ని బట్టి ఇప్పుడు మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏం చేస్తారు?
హ్మ్.
చాలామంది ఎవరైతే pawan kalyan గారి గురించి కావచ్చు, chandrababu నాయుడు గారి గురించి కావచ్చు, ఇంకా వగేరా వగేరా చాలామంది గురించి నీచంగా మాట్లాడిన ప్రతి మాట స్క్రిప్టెడ్ అనేది ప్యూర్ ఎగ్జాంపుల్ ఇచ్చారు మన వాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
ఎవరు? పోసాని గారే ఇచ్చారు.
హ్మ్.
ఒకప్పుడు ఎంత గొప్ప డైరెక్టరు, ఎంత గొప్ప రైటరు, ఆయన దగ్గర నియర్లీ 30-40 మంది డైరెక్టర్లు అయ్యారు. ఇప్పుడు ఆయన దగ్గర ఎవరైతే వర్క్ చేశారో అంత గొప్ప వ్యక్తిని ఇలా వాడేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఆలీ గారు తప్పుకున్నారు, ఎందుకు? Same thing, same thing.
హ్మ్. Okay.
Prithviraj గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, అక్కడ ఏదైతే జరిగిందో ఇక్కడ జరగట్లేదు కాబట్టి.
హ్మ్. ఓకే.
ఇంకా అలా చాలామంది. అంతెందుకండి, వైవి సుబ్బారావు, I mean ఈయన విశాఖపట్నం ఎంపీ,
హ్మ్. హ్మ్.
మర్చిపోయానయ్యా ఆయన పేరు, విజయసాయి రెడ్డి గుర్తుపెట్టుకున్నంత మంచి అయితే ఏం చేయలేదులే, అందుకే గుర్తులేదు మేబీ.
ఓకే.
విజయసాయి రెడ్డి గారు ఎందుకు పార్టీ నుంచి తప్పు వెంటనే ఎందుకు అయ్యారంటారు? ఆయనకి వైజాగ్లో లిటిగేషన్స్ బొచ్చడు ఉన్నాయి, సగం ల్యాండ్స్ అన్నీ ఆయన పేరు మీద ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే.
బట్ ఆయన ఎందుకు భయపడి పక్కకు తప్పుకున్నారు? భయపడే తప్పుకున్నారు, అది అందరికీ తెలిసిన విషయం.
ఓకే.
కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రెగ్యులర్గా ఇదే రిపీట్ అయితే జనాలు చూస్తారు, ఒక్కసారి కాకపోయినా ఇంకొకసారి చూస్తారు.
ఓకే.
ఆసారి దొరికిపోతాం అనే భయంతో పక్కకి వెళ్ళిపోయినట్టున్నారు ఆయన. ఇప్పుడు ఆయన మంచి చేశారా చేయలేదా అనేది వైజాగ్లో ఉన్న పీపుల్కి తెలుసు.
అదే చాలా మంది అంటున్నారు ప్రజలకి న్యాయం అంటే వాళ్ళకి కావాల్సిన అన్ని చెప్పారు, ఏం చేయకుండా అరెస్టులు చేస్తున్నారు, ఇదిగా చేయాల్సింది మీరు డెవలప్మెంట్ చేయకుండా ఇవన్నీ ఎందుకు మీరు వాళ్ళకి రివెంజ్ తీసుకుంటున్నారని మాట్లాడుతున్నారు చాలా మంది.
ఓకే,
మీరేమంటారు?
లాస్ట్ టైం వాళ్ళు చేసిందేంటి?
వాళ్ళు చేశారు, మీరు ఈ ప్రభుత్వం కూడా చేసింది అనుకోవచ్చా మరి?
చేస్తే ఖచ్చితంగా రివెంజ్, ఖచ్చితంగా రివెంజే, Revenge కాదని నేను అన్నాను.
Okay. Okay.
కాకపోతే ప్రాపర్ రివెంజ్ ఇది.
Okay.
వాళ్ళలాగా సంబంధం లేని వాటిల్లో ఇరికిచ్చి దేంట్లో పడితే దాంట్లో కేసులు వేసి చేయలేదు.
Okay.
వీళ్ళు ఏదైతే తప్పు చేశారో దాన్నే బయటికి లాగి మరీ కొడుతున్నారు.
Okay.
ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారిని అంత బలంగా కొట్టి ఆయన గాయాలు ఇవన్నీ కనపడుతున్నా కూడా ఇది ఏం చేయలేదు, అసలు దెబ్బలే కాదు అని కోర్టును నమ్మించారు చూసారా? అంతకన్నా పెద్ద మోసమా ఇది?
Okay.
కాదు కదా.
Okay.
Raghurama Krishnaraju గారు పడ్డారు కాబట్టి ఆయనకి తెలుసు. ఇప్పుడు అందుకే ఇప్పుడు అదే కేసును మళ్ళీ రీఓపెన్ చేస్తే హైకోర్టు అందరిని విచారణ ఎందుకు జరిపిస్తుంది? దాంట్లో న్యాయం ఉండుంటే అది ఫేక్ కాబట్టి ఇదంతా ఇలాగే రివెంజ్ ఉంటుంది బ్రో, ఎందుకు ఉండదు? ఇప్పుడు నిన్ను కొడితే నువ్వు నన్ను తిరిగి కొట్టవా?
కొడతాం.
మనుషులం బ్రో, ఎవరికైనా రివెంజ్ ఉండదు. కాకపోతే ఆ రివెంజ్ వల్ల జనాలు ఇబ్బంది పడకుండా చూసుకుంటే చాలు.
ఓకే. కూటమిలో ఈ మధ్యన కొంచెం గోళలు జరిగినాయి. సో డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారిని చేయాలని చాలా మంది అన్నారు. సో అంటే టీడీపీలు అన్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం తీసేసి నారా లోకేష్ గారిని పెడితే ఎలా ఉంటుంది?
నో నో నో, అసలు చెప్పిన ఆయన కడప ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్, ఎగ్జాక్ట్గా మాకు తెలుసు ఆయన శ్రీనివాస్ రెడ్డి అని.
ఓకే.
ఆయన ఒపీనియన్ ఏంటంటే డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేసి సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని చేసి మీరు నేషనల్ పాలిటిక్స్లోకి అడుగు పెట్టండి అనేది ఆయన సారాంశం.
ఓకే.
వీళ్ళు ఎవరైతే ఆపోజిట్గా ఉంటారో ఎప్పుడెప్పుడు వెయిట్ చేస్తుంటారో నిబ్బీస్, వాళ్ళు ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ని మాత్రం తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందంటనా, ఇప్పుడు నీకు నేను మంచి చెప్తున్నా, నీకు దాంట్లో ఏం నచ్చుతో అదే పట్టుకుంటావు. నేను నీకు ఏ సొల్లు చెప్పినా కూడా నువ్వేమంటావు, నీకు ఏ ఇప్పుడు మీరే ఉన్నారు, మీకు ఏది వైరల్ అవుతుందంటే అదే వేసుకుంటారు తప్ప వేరేది వేయరు కదా.
అట్లే అందరం వేస్తాం మేము.
అది మీరు నేను చెప్తే సరిపోదన్న, అందరికీ తెలుసు ఆ విషయం.
ఓకే.
ఏదైతే కంటెంట్ కావాలో అదే తీసుకుంటాం. మీద ఇప్పుడు నేను చెప్పిన సొల్లంతా ఒక అరగంట చెప్తే అరగంట ఇయ్యరుగా, మీకు ఏ పాయింట్ కావాలో ఆ పాయింట్ పట్టుకుంటారు.
ఓకే.
సేమ్ థింగ్ అక్కడ. ఇంకో ఇప్పుడు సరే అలా అంటే నిన్న అసెంబ్లీలో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు నోటితో చెప్పారు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు మేము గవర్నమెంట్ ఫామ్ చేసేవాళ్ళం కాదు, బరాబర్ చెప్పారు ఆయన.
ఓకే.
ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి మీకు?
ఓకే.
నారా భువనేశ్వర్ గారు కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారికి నేను బ్రతికున్నంత కాలం నిజంగా మేము ఆయనకి కృతజ్ఞతలతో ఉంటాము అని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే.
సరే, ఇచ్చిన మాట తప్పుతాము అనుకోండి, పవన్ కళ్యాణ్ గారిని కొరిగేదేముంది?
ఓకే.
ఇప్పుడు డిప్యూటీ సీఎం, అసలు డిప్యూటీ సీఎం ఉంటాడు అని పాస్ట్ ఎంతమందికి తెలుసు?
తెలియదు కదా.
ఎంతమందికి రియల్గా డిప్యూటీ సీఎం హోదా ఎందుకు ఇస్తారు, ఎంతమంది ఉంటారు, ఏంటి అనేది ఎవరికి తెలుసు?
పవన్ కళ్యాణ్ తర్వాత తెలిసిందంటారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వల్లే తెలిసిందని నేను అనట్లేదు, ఆయన చేసే మంచి పనుల వల్ల తెలిసింది.
ఓకే.
సీసీ రోడ్లు వేసారా? ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్తున్నారా? విజయవాడలో జరిగిన వరదల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి హస్తం ఉందా లేదా?
ఉంది.
బయటికి మీలాగా షో ఆఫ్ చేసుకోకపోయినా ఆయన హస్తం ఉంది. ఎందుకంటే ఎంత వానబడ్డా ఎన్ని వరదలు వచ్చినా కళ్యాణ్ బాబు వస్తున్నాడంటే జనాలు కుప్పలు కుప్పలుగా వస్తారు.
Okay.
ఆ జనాలకి ఇవి మొత్తం ఇబ్బంది పడకుండా ఉండడానికి ఆయన రాలేదు. విషయం అందరికీ తెలుసు. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి బ్రో. ఇక్కడ ఏంటి పాలిటిక్స్ అనేవి, ఇదేమంటారు, ఏదో అంటారు బ్రో, డైలాగ్ రావట్లేదు.
Okay. Okay.
ఎంత తవ్వినా ఊరుతూనే ఉంటాయి ప్రాబ్లమ్స్, ఊరుతూనే ఉంటాయి కొత్త సమస్యలు.
Okay. Okay.
ఇంకొందరు ఏదో ఒక సమస్యను దాచిపెట్టడానికి కొత్త సమస్యను పుట్టిస్తారు.
Okay.
కొన్నిసార్లు హత్య అవ్వచ్చు, ఇంకొన్నిసార్లు రేపులు అవ్వచ్చు. కొన్ని కొన్ని దగ్గరుండి చేయించే నాయకులు కూడా ఉన్నారు. ఎందుకు? జనాలందరినీ దానిపైన డైవర్ట్ చేయడానికి.
Okay.
ఇవన్నీ చాలా తెలివిగా చేసే రాజకీయాలు బ్రో. మనలాంటి సామాన్యులుగా చాలా తక్కువ అర్థమవుతాయి.
Yeah.
So బాగా అండర్స్టాండ్ ఉన్నోడికైతే ప్రాపర్గా అర్థమైంది what is రాజకీయం అని.
Okay. Thank you so much.
Thank you, thank you.